హాయ్ పిల్లలు, ఈరోజు మనం వేలెడంత పొట్టెగాని కథ చెప్పుకుందామా? ఈ కథ రాసింది డాక్టర్ ఎం హరికిషన్ గారు. ఈ కథను చదివి వినిపిస్తున్నది డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒకూర్లో ఒక అవ్వ ఉండేది. ఆ అవ్వ రోజు పొద్దున్నే ఇంటి ముందు నున్నగా కసువు కొట్టి పేడ నీళ్లు చల్లి ముచ్చటైన ముగ్గులు పెట్టేది. ఒకరోజు ఇంటి ముందు కసువు కొడతా ఉంటే తెల్లని కోడిగుడ్డు ధగధగా మెరిసిపోతా కనబడింది. అవ్వ దాన్ని తీసుకొనొచ్చి అట్టు వేసుకుందామని పొయ్యి మీద పెట్టింది. పెనం బాగా సలసలసల కాగినాక పగలగొట్టడానికని గుడ్డు చేతిలోకి తీసుకొనింది. అంతలో దాని లోపల నుంచి, అవ్వా అవ్వా జాగ్రత్త, కొంచెం నెమ్మదిగా పగలగొట్టు అని వినబడింది. ఇదేందిరా నాయనా, కోడిగుడ్డు మాట్లాడుతా ఉందని అవ్వ ఆశ్చర్యపోయి దాన్ని జాగ్రత్తగా పట్టుకొని నెమ్మదిగా పగలగొట్టింది. అంతే, లోపల నుంచి మన బొటనవేలుంటాది కదా, అంత చిన్న పొట్టెగాడు కిలకిలకిల నవ్వుకుంటా బయటికొచ్చినాడు. అవ్వ వాణ్ణి జాగ్రత్తగా చేతిలోకి తీసుకొని వేడి నీళ్లు కాచి తలస్నానం చేపిచ్చి మెత్తని బట్టతో శుభ్రంగా తుడిచి చక్కగా పాపిట తీసి దువ్వి ముద్దు పెట్టుకొనింది. పొట్టోడుండేది వేలెడంతనే కదా, మరి వానికి బట్టలెట్లా? అందుకని అవ్వ వాని కోసం రంగురంగుల బట్ట ముక్కలు తెచ్చి చిన్న అంగి, చిన్న ప్యాంటు, చిన్న టోపీ కుట్టించింది. వాడు రంగురంగుల ప్యాంటు అంగీ వేసుకొని నెత్తిన టోపీ పెట్టుకొని మా మంచి అవ్వ అని సంబరంగా అవ్వను ముద్దు పెట్టుకున్నాడు. పొట్టోడు ఒకరోజు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఒక మూలన కొన్ని చెక్క ముక్కలు కనబడినాయి. అవన్నీ ఒక చోటేసుకొని ఉలి, రంపం, సుత్తి తెచ్చి కష్టపడి ఒక చిన్న బండి తయారు చేసుకున్నాడు. బండికి మంచి రంగులేసి పూలు కట్టినాడు. రెండు ఎలుకల్ని పట్టుకొనొచ్చి బండికి కట్టినాడు. కట్టినాక ఇంక బండి మీదెక్కి చల్ చల్ అనుకుంటా సంబరంగా వీధుల్లో అటూ ఇటూ తిరుగుతా ఉంటే దారిలో వానికి ఒక చోట ఒక రాగి బిల్ల దొరికింది. దాన్ని తెచ్చి అవ్వకిచ్చినాడు. అది చూసి అవ్వ, ఒరేయ్, రాగి బిల్ల దొరికినోనికి రాజు కూతురితో పెండ్లైతాదంట, పో పోయి చేసుకొని రాపో అనింది.
పొట్టోడు సరేనని అవ్వ కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకొని బండెక్కి రాజు కూతుర్ని పెండ్లి చేసుకోవడానికి బయలుదేరినాడు. అట్లా పోతా ఉంటే దారిలో ఒక నల్ల పిల్లి ఎదురయ్యి, పొట్టిబావా పొట్టిబావా యాడికెళ్తున్నావు అని అడిగింది. దానికి వాడు రాజు బిడ్డను పెండ్లి చేసుకోవడానికి అని చెప్పినాడు. అయితే నేను వస్తా, నన్ను కూడా తీసుకొని పో అనిందా పిల్లి. వాడు సరేనని తలూపి ఈ చెవిలోకెక్కు అని దాన్ని ఎడమ చెవిలోకి ఎక్కించుకున్నాడు. మళ్ళా పోతా ఉంటే దారిలో ఒక చిరుత పులి ఎదురయ్యి, పొట్టిబావా పొట్టిబావా ఎక్కడికెళ్తున్నావు అని అడిగింది. దానికి వాడు రాజు బిడ్డను పెండ్లి చేసుకోవడానికి అని చెప్పినాడు. అయితే నేను వస్తా, నన్ను కూడా తీసుకొని పో అనిందా పులి. వాడు సరేనని తలూపి దాన్ని కుడి చెవిలోకి ఎక్కించుకున్నాడు. మళ్ళా నెమ్మదిగా చల్ చల్మని ఎలుకల్ని అదిలిస్తూ పోతా ఉంటే దారిలో ఒక పెద్ద సముద్రమంత చెరువు అడ్డమొచ్చింది. పొట్టోడంటే మామూలు పొట్టోడు కాదు కదా, పెద్ద అసాధ్యుడు. వెంటనే నోరు తెరచి అంత పెద్ద చెరువులోని నీళ్ళన్నిటినీ ఒక్క చుక్క కూడా మిగలకుండా సయ్యని పొట్టలోకి పీల్చేసుకున్నాడు. మళ్ళా చల్ చల్మని ఎలుకల్ని అదిలిస్తా సాయంత్రానికల్లా రాజ్యానికి చేరుకున్నాడు. రాజు సభలో సింహాసనంపై కూర్చున్నాడు. పొట్టోడు చక్కగా లోపలికెళ్తా ఉంటే భటులు అడ్డం పడి లోపలికి వెళ్ళనీయలేదు. వాడు సరేనని నెమ్మదిగా బండి వెనక్కి తిప్పి ఒక్కసారిగా ఛల్మని ఎలుకల్ని అదిలించి కండ్లు మూసి తెరిచేలోగా భటుల కాళ్ల సందుల్లోంచి రయ్యిన లోపలికి దూసుకొని పోయి సభ మధ్యలో బండి ఆపినాడు. రాజు వాణ్ణి చూసి కండ్లెర్రజేస్తా, ఎవర్రాను, నా అనుమతి లేకుండా సరాసరి నా ముందుకొచ్చినావు అన్నాడు కోపంగా. దానికి వాడు బండి మీద నుండి కిందికి దిగి ఏమాత్రం భయం లేకుండా, రాజా, నేను నీ కూతుర్ని పెండ్లి చేసుకోవడానికి వచ్చిన, నాకు నీ కూతురినిచ్చి మర్యాదగా పెండ్లి చెయ్యి అన్నాడు. ఆ మాటలింటానే రాజుకి చిర్రెత్తుకొచ్చింది. వాణ్ణి కోపంగా ఎగాదిగా చూస్తా, వేలడంత లేవు, నీకు నా కూతురు కావాలనా, రేయ్ ఎవరక్కడా అన్నాడు. వెంటనే సైనికులు పరిగెత్తుకొని వచ్చినారు. రేయ్, వీణ్ణి తీసుకొని పోయి మన కోళ్ల కొట్టంలో పాడేయండ్రా, అవన్నీ వీణ్ణి పొడిచి పొడిచి చంపేస్తాయి అన్నాడు. సరేనని సైనికులు వాణ్ణి పట్టుకొని పోయి కోళ్ల కొట్టంలో పడేసినారు.
కోళ్లన్నీ ఒక్కసారిగా పొట్టోని వంక చూసినాయి. కొక్కరకో అని అరుస్తా పొడవడానికి ముందుకు ఉరుక్కుంటా వచ్చినాయి. వెంటనే వాడు ఎడమ చెవిలోని పిల్లిని పిలిచినాడు. అంతే, అది మ్యావ్ అని భయంకరంగా అరుస్తా ఎగిరి కోళ్ల మీదకు దుంకింది. ఇంకేముంది, కోళ్ళన్నీ పరుగో పరుగు. పిల్లి దాంట్లో వెంటపడి దొరికిందాన్ని దొరికినట్టు మట్టసంగా చంపి తినేసింది. పొద్దున్నే భటులొచ్చినారు. చూస్తే ఇంకేముంది, పొట్టోడు హాయిగా కిలకిల నవ్వుతా కులాసాగా కనబడినాడు. భటులు ఉరుక్కుంటా రాజు దగ్గరికి పోయి, రాజా రాజా, ఆ పొట్టోడు మామూలోడు కాదు, మన కోళ్ళన్నిటినీ ఒక్కటి కూడా మిగలకుండా చంపి తినేసినాడు అని చెప్పినారు. రాజుకి కోపం పెరిగిపోయింది. అట్లాగా అయితే వాణ్ణి పట్టుకొని పోయి మన ఎద్దుల కొట్టంలో పడేయండ్రా అన్నాడు. భటులు అలాగేనంటూ పొట్టోణ్ణి పట్టుకొని పోయి ఎద్దుల కొట్టంలో పడేసినారు. ఎద్దులంటే మామూలు ఎద్దులు కాదు, రాజుగారి ఎద్దులు. బాగా తిని తిని బలిసి కొవ్వెక్కి ఒక్కోటి ఒక్కో ఏనుగులాగున్నాయి. పొట్టోడు ఏమాత్రం బెదరలేదు. వెంటనే కుడి చెవిలోని చిరుతపులిని పిలిచినాడు. అంతే, చిరుతపులి గాండ్రిస్తా ఎగ్గిరి ఎద్దుల మీదికి దుంకింది. పులిని చూస్తానే ఎద్దులన్నీ ఉరుకో ఉరుకు. పులి దానిలో వెంబడిబడి దొరికిందాన్ని దొరికినట్లు చంపి తినేసింది. తర్వాత రోజు పొద్దున్నే భటులొచ్చి చూసినారు. చూస్తే ఇంకేముంది, పొట్టోడు హాయిగా కిలకిల కిల నవ్వుతా కనబడినాడు. భటులు ఉరుక్కుంటా రాజు దగ్గరికి పోయి, రాజా రాజా, ఆ పొట్టోడు మన ఎద్దుల్ని కూడా చంపి తినేసినాడు అని చెప్పినారు. రాజు ఆశ్చర్యపోయి, ఇట్లా కాదు గాని వాణ్ణి తీసుకొని పోయి మంటల్లో వేసి కాల్చండ్రా అన్నాడు. భటులు పొట్టోని పట్టుకొని పోయి పెద్ద ఎండుగడ్డి వాము మీద పడేసి గడ్డి నూనె తెచ్చి వామంతా బాగా చల్లి నిప్పు అంటించినారు. అంతే, భగ్గున గడ్డి అంటుకొనింది. అయినా పొట్టోడు ఏమీ భయపడలేదు. ఒక్కసారిగా కడుపులో దాచిపెట్టుకున్న నీళ్ళన్నీ నెమ్మదిగా వదలసాగినాడు. మంటంతా ఆరిపోయింది. అయినా నీళ్లు వదలడం మాత్రం ఆపలేదు, వదులుతూనే ఉన్నాడు. దెబ్బకి ఇండ్లు, చెట్లు, పశువులు అన్నీ కొట్టుకుపోసాగినాయి. జనాలంతా ఉరుక్కుంటా రాజు దగ్గరికి పోయి, రాజా రాజా, కాసేపాగితే రాజ్యమంతా మునిగి అందరూ చచ్చిపోయేటట్టున్నారు, నీవే ఎట్లాగైనా మమ్మల్ని కాపాడాలా అని కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు.
రాజుకి పొట్టోడు సామాన్యుడు కాదని అర్థమైపోయింది. ఉరుక్కుంటా పొట్టోని దగ్గరికి పోయి, తప్పైపోయింది, నన్ను క్షమించు, నా కూతుర్ని నీకిచ్చి పెండ్లి చేస్తా, నా రాజ్యాన్ని నాశనం చెయ్యొద్దు అని బతిమలాడాడు. అప్పుడు పొట్టోడు సరేనని నీళ్ళన్నీ వెనక్కు పీల్చేసుకున్నాడు. రాజు ఇచ్చిన మాట ప్రకారం పల్లకీ మీద పొట్టోణ్ణి ఎక్కించి మేళ తాళాలతో రాజభవనానికి తీసుకొచ్చినాడు. తర్వాత రోజు జనాలందరినీ పిలిచి భూదేవంత అరుగు ఆకాశమంత పందిరి వేసి ఏడేడు పద్నాలుగు లోకాలు అదిరిపోయేటట్లు బ్రహ్మాండంగా పెళ్లి చేసినాడు. విన్నారా పిల్లలు? కథ నచ్చిందా? అయితే ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.